Hello friends, welcome to the mini vlog. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే వైకుంఠ ఏకాదశి. అందరికీ హ్యాపీ వైకుంఠ ఏకాదశి. సో ఈ రోజు అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఎక్కడో కాదు, మా ఊర్లోనే దమ్మాయిగూడలో. సో టెంపుల్కి అయితే వచ్చినాం. ఇదే శ్రీ సీతారామ శివాంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడనే వైకుంఠ ఏకాదశి పూజ అయితే చేస్తున్నారు. ఈ రోజు ఉత్తర ద్వారం నుంచి అయితే వెళ్ళాలి. ఈ రోజు వైకుంఠ ఏకాదశిగా. సో అట్లా అని చెప్పి ఏ గుడిలో అయినా ఉత్తర ద్వారం నుంచే వెళ్తారు అందరూ. లోపల అయితే పూజ అయితే అవుతుంది అనమాట. వెంకటేశ్వర స్వామి పూజ అయితే అవుతుంది. సో పూజ అయిపోయింది. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. డాడీ అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు. కరెక్ట్ పూజ అయ్యే టైంకి అయితే వచ్చినాము. పూజ అయిపోతుంది. మేమైతే వచ్చినాం, దర్శనం చేసుకున్నాం. ఇప్పుడైతే ఆరతి అయితే ఇస్తున్నారు. పబ్లిక్ అయితే వచ్చినా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. సో ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వీడియోస్ అయితే వస్తాయి. మనీష్ Vamshivlogs. మమ్మీ కూడా ప్రసాదం అయితే తీసుకుంటుంది. మేము కూడా ఈ ప్రసాదం తీసుకున్నాం. ప్రసాదం తీసుకొని కొద్దిసేపు ఇటు బయటికి వచ్చినాం అనమాట కూర్చోడానికి. ఇటు సైడ్ అంతా ప్రసాదం అయితే తీసుకుంటున్నాం. సో ప్రసాదం సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ కూడా దర్శనం తీసుకున్నాం. ఇక కొంచెం కొద్దిసేపు అయితే కూర్చున్నాం అనమాట. ప్రశాంతంగా కొద్దిసేపు కూర్చొని వెళ్తున్నాము, ఎందుకంటే లేట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. Bye bye.